హాయ్ గైస్, ఈరోజు అరకు వెళ్తున్నాను. అలాగే మాకు ధాన్యం కోతలు స్టార్ట్ అయిపోయాయి అనమాట, అందుకని వెళ్తున్నాను. ఈరోజు మోత అనమాట. మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే వ్యూ చూసుకుంటూ వెళ్దాము vaizag to Araku. So ఇదిగో ఫ్రెండ్స్, మా పొలంలో వచ్చాను. మా పొలం చూపిస్తాను, కోస్తాం అనమాట. వింటర్ సీజన్లో మాకు ధాన్యం కోతలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. దానికోసమని డ్రింక్ తీసుకెళ్తున్నాను అనమాట. ఎండకి, ఇంత ఎండకి ఈ పొలాన్ని ఖాళీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపిస్తాను. మా వాళ్ళు ధాన్యం కడుతున్నారు, చూపిస్తాం మీకు. ఇక్కడైతే మా తమ్ముడు ఇప్పుడు ధాన్యం గుచ్చుతున్నాడు అనమాట మోయడానికి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మోయాలన్నమాట.
హాయ్. చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను.
అలాగా కడుతున్నారు కిందకి, చూసారు కదా, కిందకి ఉన్నారు మా వాళ్ళు. వెళ్దాం అయితే కిందకి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చూడండి ఫ్రెండ్స్.
అలాగే ఇలాంటి వీడియోలు మా ఛానల్లో పెడుతూనే ఉంటాం. కంపల్సరీగా మా ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి.